విజయ్ రష్మిక పెళ్లిలో నాగ చైతన్య, సమంత ఎదురుపడబోతున్నారు. ఇప్పటికే ఉదయ్పూర్ కి చేరుకున్నారు రష్మిక, విజయ్ దేవరకొండ. ఫోటోస్ అయితే లీక్ అయ్యాయి. వీరి పెళ్లికి అటెండ్ అవ్వాలంటే విజయ్ స్ట్రిక్ట్ రూల్స్ కూడా పెట్టారట. స్వయంగా వీరిద్దరు పెళ్లి మండపం డెకరేషన్ చెక్ చేయడానికి వెళ్లారు. అంతేకాక ఇటు విజయ్ దేవరకొండ ఇల్లు అయితే లైట్స్ తో ఫుల్ గా డెకరేషన్ చేశారు. ఇల్లు చూస్తుంటేనే తెలుగు వారి పెళ్లి కళ ఉట్టి పడుతుందనే చెప్పాలి. రీసెంట్ గానే వీరిద్దరు వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా లీక్ అవ్వడంతో సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారింది. అందులో ఫిబ్రవరి 26న వీరి పెళ్లి ముహూర్తం అంటూ మార్చ్ 4న tollywood అండ్ బాలీవుడ్ సెలబ్రిటీస్ ని ఇన్వైట్ చేసి హైదరాబాద్ లో తాజ్ కృష్ణ బంజారా హిల్స్ లో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేశారని తెలుస్తోంది. నిన్న రష్మిక విజయ్లు కూడా ఉదయ్పూర్ కి వెళ్లే ఫ్లైట్ కి ఇద్దరు కలిసి ముంబై ఎయిర్పోర్ట్ లో కనిపించడం అప్పుడే కంగ్రాచులేషన్స్ చెప్పేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక ఉదయ్పూర్ లో జరగబోయే పెళ్లి వేడుకల్లో అతి కొంతమందినే ఇన్వైట్ చేశారని తెలుస్తోంది. అక్కినేని ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీతో పాటు అల్లువారి ఫ్యామిలీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫ్యామిలీ, విజయ్ కి క్లోజ్ ఫ్రెండ్ అయిన సమంత రాజ్ ని కూడా ఇన్వైట్ చేసినట్లు తెలుస్తోంది. ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి అయితే కరణ్ జోహార్, విక్కీ, కెట్రీనా, సల్మాన్ ఖాన్, రణబీర్ ఫ్యామిలీని ఇన్వైట్ చేశారట. అయితే ఇప్పటికే విజయ్ రష్మిక ఫ్యామిలీ ఉదయ్పూర్ కి చేరుకున్నారని తెలుస్తోంది. ఇక టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు రావాల్సి ఉంది. అయితే వీరి వెడ్డింగ్ అటెండ్ అవ్వాలంటే రష్మిక విజయ్లు cameras and phones not allowed అనే బోర్డు కూడా పెట్టేశారట. ఇక మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.